కలర్ ఫోటో ఉంటుంది. క్యాండిడేట్ ఇది విజిబుల్ గా తెలవాలని చెప్పి కలర్ ఫోటో పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు ఆ, ఈసారి ఫోర్ బియూస్ వాడుతున్నాం, because candidates ఇంతమంది ఉన్నారు. దాని పరం ఫోర్ బ్యాలెట్ యూనిట్స్ వాడతాం. దాంతోపాటు ఒక వీవీప్యాట్ తో కనెక్ట్ చేసుకొని అక్కడ కంపార్ట్మెంట్ హాల్ కంపార్ట్మెంట్ ఇది కూడా మీకు కొంచెం పెద్దదిగా ఉంటుంది. ఓటింగ్ కంపార్ట్మెంట్స్ కూడా నార్మల్తో కొంచెం ఎక్కువ, కొంచెం సైజ్ పెంచడం జరిగింది ఫోర్ బియూస్ వల్ల. సో దాంతోపాటు ఆ, ప్రతి voter election polling station or polling లొకేషన్లో ఓటర్ అసిస్టెన్స్ బూత్స్ పెడుతున్నాం. అక్కడ వచ్చిన క్యాండిడేట్కు వారు ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ తీసుకోవచ్చు, లేదన్నా వారితో పాటు ఐడి కార్డ్ తీసుకొచ్చారన్నా వారు ఎక్కడ ఎక్కడ వెళ్ళాలి, ఏ పోలింగ్ లొకేషన్లో ఏ పోలింగ్ స్టేషన్ వెళ్ళాలి, దానికి కూడా వారికి ప్రత్యేకంగా గైడ్ చేయడానికి ఓటర్ అసిస్టెన్స్ బూత్ పెట్టడం జరిగింది. ఆ ఓటర్ అసిస్టెన్స్ బూత్ లో ఈసారి ఈసీఐ ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం మొబైల్ కౌంటర్స్ కూడా పెడతాం. చాలా మంది మొబైల్ తీసుకొస్తారు, బట్ ఎలా ఎక్కడ పెట్టాలని ఒక ప్రాబ్లం ఉన్నది. దానికోసం ప్రత్యేకంగా so mobile we are keeping mobile counters at each polling location. So మీరందరం ప్రత్యేకంగా ఓటర్స్ అందరం మొబైల్ అసిస్టెంట్స్ కోసం మొబైల్ కౌంటర్లో మీరు ఓటర్ అసిస్టెంట్స్ బూత్లో వాడుకోవచ్చు. So no mobile is allowed inside polling station. Only presiding ఆఫీసర్కే mobile allow అలా అలౌ ఉంది, because presiding officer వారు తీసుకువెళ్ళొచ్చు లోపల, because వారు కమ్యూనికేట్ చేయాలి, ఏదైనా ఇన్ఫర్మేషన్ చేయాలన్నా. మీకు ఎంత ఎవరకు అక్కడ ఉన్న లోకల్ పోలింగ్ ఏజెంట్ ఉండొచ్చు, పోలింగ్ అఫీషియల్స్ ఉండొచ్చు, అక్కడ ఉన్న సెక్యూరిటీ అఫీషియల్స్ ఉండొచ్చు. లోపల ఉన్నవారు, సెక్యూరిటీ బయటనే ఉంటారు. ఎవరు లోపల ఉన్నారో ఎవరికి we are not allowing anyone to carry mobile phone. అదేవిధంగా ఓటర్స్ కూడా, ఎలక్టర్స్ కూడా మొబైల్ని క్యారీ చేసుకు క్యారీ చేయకూడదు. That is another important thing I just want to tell you. And దీంతో పాటు.